నమస్తే, నేను మీ రాజు. ఈరోజు మనము ఆలేరు నియోజకవర్గము వంగాల గ్రామంలో ఉన్నాము. ఇది నూతనంగా ఏర్పడిన గ్రామ పంచాయతీ. దాంతోపాటు ఇక్కడ అవసరాల రీత్యా ఆలేరు MLA గొంగిడి సునీతా మహేందర్ రెడ్డి ఈ గ్రామాన్ని అత్యద్భుతంగా తీర్చిదిద్దారు. దాంతోపాటు ఇదే గ్రామం ఉత్తమ గ్రామ పంచాయతీకి కూడా ఎన్నికై ఒకసారి అవార్డు తీసుకుంది. ఇక్కడున్న గ్రామ సర్పంచ్ పాలబ్బులు గారు పూర్తిగా ఈ గ్రామం కోసం సమయాన్ని కేటాయించి ఆయన ఈ గ్రామాన్ని అత్యుత్తమంగా తీర్చిదిద్దే ప్రయత్నంలో ఆయన ఉన్నారు. అయితే ఒకసారి చూద్దాం, ఈ నూతన గ్రామ పంచాయతీ ఏర్పడిన తర్వాత ఆలేరు MLA సునీతా మహేందర్ రెడ్డి గారి సహకారంతో ఒక గ్రామ పంచాయతీ నూతన భవనాన్ని ఏర్పాటు చేసుకున్నారు, నిర్మాణం చేశారు. త్వరలో మరో 2-3 రోజుల్లో Aleru MLA Sunitha Mahender Reddy, DCCB chairman Gongidi Mahender Reddy గారి చేతుల మీదుగా ఇది ప్రారంభం కాబోతుంది. ఇది వంగాలకు వచ్చేసరికి మినీ సెక్రటేరియట్ అని చెప్పొచ్చు. అంటే అంత అత్యద్భుతంగా నిర్మాణం చేసుకున్నారు. ఒకసారి మనం చూద్దాం, నేను మీకు చూపిస్తాను. ప్రస్తుతము ఇది హాలు. ఇక్కడికి ఎంటర్ అయిన తర్వాత ఇదంతా హాలు. ఆ తర్వాత ఒకసారి మనం చూద్దాము. ఇది చూడండి, ఇది మీటింగ్ రూమ్. ఇక్కడ ఎక్కడ కూడా నిర్మాణం విషయంలో, క్వాలిటీ విషయంలో అత్యద్భుతంగా నిర్మాణం చేసుకున్నారు వాళ్ళు. మీటింగ్ రూమ్ గౌరవ శ్రీ పాలా అబ్బులు గారు సర్పంచ్. ఒకసారి లోపలికి పోయి చూద్దాం. మీటింగ్ రూమ్కి వచ్చేసరికి మీటింగ్ రూమ్లో ఒకసారి మనం చూస్తే ఈ ఫర్నిచర్ ఏదైతే ఉందో, ఫర్నిచర్ కావచ్చు, ఇక్కడ ఉన్న రూమ్ కావచ్చు, సమావేశానికి అనుకూలంగా సర్పంచ్ గారి చైరు, మిగతా వార్డ్ మెంబర్సు, కోఆప్షన్కు సంబంధించినటువంటి వాళ్ళు కూర్చొని సమావేశంలో ఈ గ్రామానికి సంబంధించినటువంటి అభివృద్ధికి సంబంధించిన నిధులు, దానికి సంబంధించిన నిర్ణయాలు ఎట్లా తీసుకోవాలనేది వాళ్ళు చర్చించుకోవడానికి ఈ సమావేశ మందిరం ఏర్పాటు చేసుకున్నారు. చిన్న గ్రామ పంచాయతీ అయినా మనం ఒకసారి చూస్తే ఇది ఒక హైటెక్ ప్రపంచంలోకి తీసుకుపోయినట్టు అవుపిస్తుంది. ఈ రూమ్లోకి గ్రామ పంచాయతీలోకి వస్తే ఒక కార్పొరేట్కు సంబంధించిన ఆఫీస్ ఎట్లా ఉంటుందో వంగాల గ్రామ పంచాయతీ ఫర్నిచర్ కూడా అట్లా ఉంది. ఇది మీటింగ్కు సంబంధించినటువంటి హాల్. ఇది panchayat secretary room, separate secretary గారి కోసము సపరేటు రూమ్ ఏర్పాటు చేసుకున్నారు. ఇక్కడ కూడా సపరేటు రూమ్ అయిన కోసము ఫర్నిచర్ కూడా ఎక్కడైనా ఒక మీటింగ్ హాల్ కాదు, ఎక్కడ కూడా ఫర్నిచర్కి సంబంధించి ఆ వ్యవస్థకు సంబంధించి ఎక్కడ కూడా వాళ్ళు వెనకడుగు వేయలేదు. ఇది సర్పంచ్ రూమ్, శ్రీ పాలా అబ్బుల్ గారు సర్పంచ్ రూమ్. ఇది వారి రూమ్. ఒకసారి సర్పంచ్ రూమ్ ఎట్లా ఉందో చూద్దాం.
ఇది జస్ట్ లైక్ ఇంకా ఇందాక మనం అనుకున్నాం కదా, సర్పంచ్ అంటే సర్పంచ్ రూమ్ లాగానే ఉంది. ఒక హైటెక్ ప్రపంచం ఇది. ఇక్కడ అసలు ఈ మారుమూల పల్లెలా ఇట్లాంటి భవనం, ఇట్లాంటి ఫర్నిచరు, ఇంత మంచి వ్యవస్థ నిర్మాణం చేసుకోవడం అనేది ఈ గ్రామ ప్రజలందరి యొక్క సమిష్టి కృషి. ఈ గ్రామ పంచాయతీ సర్పంచ్ ఎవరైతే ఉన్నారో పాలబ్బులు గారు నా గ్రామాన్ని బాగు చేయాలన్నటువంటి ఒక తపన. దాంతోపాటు ఇంకొక 2 రూములు ఉన్నాయి, ఒకసారి చూద్దాం మనం. మనకు ఎదురుగా ఆఫీస్తుంది స్టోర్ రూమ్. అది ఈ గ్రామ పంచాయతీకి సంబంధించినటువంటి ఫైల్స్ కావచ్చు, లేకపోతే వ్యవస్థ ఏదున్నా కూడా ఈ స్టోర్ రూమ్లో వేసుకోవడానికి రైట్ ఫైల్స్ కోసము చాలా బాగుంది ఇది. దాంతోపాటు మనకి ఇక్కడ అవుపిస్తుంది మిగతా టాయిలెట్స్, జెంట్స్ లేడీస్ సపరేట్గా ఫ్రెష్ అప్ అవ్వడానికి చాలా అత్యద్భుతంగా ఉంది. ఇది వంగాలకు సంబంధించి పాలబ్బులు గారి సారథ్యంలో నిర్మాణం జరిగిన గ్రామ పంచాయతీ బిల్డింగ్. నాకు తెలిసి 5వ తేదీ అనుకుంటా ఆలేరు MLA సునీతా మహేందర్ రెడ్డి గారు, DCCB chairman Gongidi Mahender Reddy గారి చేతుల మీదుగా ప్రారంభం కాబోతుంది. దాంతోపాటు మీకు ఒకటి చెప్పాలి, వీళ్ళు ఉట్టిగానే గ్రామ పంచాయతీ నిర్మాణం చేసుకోవాలి, దానికి ఒక తీరు పెట్టుకున్నారు. వాళ్ళ ఒక సిద్ధాంతం ప్రకారం పనిచేసి ఈ గ్రామాన్ని డెవలప్ చేయాలి, ఈ గ్రామాన్ని అద్భుతంగా తీర్చిదిద్దాలి. పైన గౌతమ బుద్ధులు, కిందనేమో జాతీయ చిహ్నంతో వాళ్ళ యొక్క దేశభక్తి, దానికి సంబంధించి ఈ గ్రామాన్ని ఒక అత్యద్భుతంగా తీర్చిదిద్దాలనే తపన స్టార్టింగ్ నుంచి మొదలు పెడితే మిగతా మొత్తం కూడా ఒప్పిస్తుంది. ఇది గ్రామ పంచాయతీ వంగాల. ఇది ఒక్కటే కాదు, ఆలేరు MLA సునీతా మహేందర్ రెడ్డి గారి సహకారంతో ప్రతిదీ నిర్మాణం చేసుకున్నారు. ఇక్కడ సీసీ రోడ్లు కావచ్చు, క్రిమిటోరియం కావచ్చు, ఇంకా ఏదైనా కావచ్చు, ప్రతిదీ ఇక్కడ ఏది కావాలంటే అది సర్పంచ్ పాల అబ్బుల్ గారు, ఆయన గత కొన్ని దశాబ్దాలుగా రాజకీయ అనుభవము, కొట్లాడే మనస్తత్వం ఉన్న వ్యక్తి. ఆలేరు MLA గారి దగ్గర కావచ్చు, ప్రజాప్రతినిధులు కావచ్చు, ఆఫీసర్లు కూడా ఆయన కొట్లాడి పని చేయించుకునేటటువంటి దమ్ము ఆయనకుంది. కాబట్టి ఈరోజు వంగాల అభివృద్ధి పథంలో ఇట్లా నడుస్తుంది. చూద్దాం, 5వ తేదీ MLA గారు ప్రారంభోత్సవము రాబోతున్నారు. ఒకసారి ప్రజలకు చూద్దాం, చిన్న గ్రామ పంచాయతీ కూడా ఎంత అద్భుతంగా చేసుకున్నారనే ప్రయత్నం T6 చేస్తుంది.
మాది నూతనంగా ఏర్పడ్డ కొత్త గ్రామ పంచాయతీ. మాకు గ్రామ పంచాయతీ బిల్డింగ్ లేకుంటే మా MLA గారు అడగంగానే ఎమ్మటే శాంక్షన్ చేపించింది. కానీ ఇచ్చి ఎమ్మటే శాంక్షన్ చేపించింది. ఏది అడిగినా మాకు కాదనలేదు. మశానం వాటికే చేసినాం, సీసీ రోడ్లు అయినాయి, ఒక కాలువ కూడా నిన్న మొన్న తీపిచ్చింది మా మేడం అడగంగానే. మాకు అన్నీ ఏది అడిగినా అది కాదనకుండా ఇచ్చింది. ఇప్పుడు గ్రామ పంచాయతీ బిల్డింగ్ కూడా మాకు చిన్నదైనా మేము మంచిగా కట్టుకున్నాము. మాది అన్ని రకాలుగా మేము లబ్ధి పొందినాం మా మేడంతో. ఏది అడిగినా మాకు కాదంటలేదు. మరి ఇప్పుడు రేపు ఇనాగ్రేషన్ కూడా వస్తుంది, మేడం గారు వస్తుండ్రు, సార్ వస్తుండ్రు. అడగంగానే మాకు టైం ఇచ్చారు, వస్తుర్రు. మరి మేము అన్ని రకాలుగా లబ్ధి పొందినాం మేడం గారితో. బిల్డింగు మాది రెండో సెక్రటరీ లెక్క కట్టుకున్నాం మేము. హైదరాబాద్ ఎట్టుందో అట్లా కట్టుకున్నాం. మాకు అన్ని సేవలు, ప్రజలకు సేవలు అందిస్తట్టు బిల్డింగ్ కట్టుకున్నాం. అన్నీ వస్తున్నాయి బిల్డింగులల్లో, ఏది తక్కువ లేదు. మాకు మేడం గారు కూడా మా పనుసు ఆపలేదు. ఎక్కడికక్కడికి మాకు బిల్లులు ఎమ్మటే వచ్చినాయి. మేము.